హాయ్ అండి, అందరికీ నమస్తే. మీల్ మేకర్ అంటే మీకు ఇష్టమా? రైస్లోకైనా చపాతీలోకైనా అదిరిపోయే మీల్ మేకర్ మసాలా కర్రీ మీకు చూపించబోతున్నాను. మరెందుకు ఆలస్యం, చూసేయండి. ముందుగా ఒక కప్పు మీల్ మేకర్ని ఒక గిన్నెలోకి తీసుకోండి. వీటిలో వేడి నీళ్లు పోసి కాసేపు నానబెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని, గిన్నె వేడైన తర్వాత 5 లేక 6 జీడిపప్పులు వేసి వీటిని 2 నిమిషాలు వేయించుకోండి. ఇవి కొద్దిగా కలర్ మారిన తర్వాత 2 స్పూన్ల ధనియాలు వేసి వాటిని వేయించుకోండి. ఇందులోనే ఒక స్పూన్ సోంపు కూడా వేసి దాన్ని కూడా వేయించుకోండి. ఇందులోనే ఒక చెక్క, 3 లవంగాలు, 2 యాలకులు వేసి వాటిని కూడా వేయించుకోండి. ఇవి వేగిపోయాయండి. ఇప్పుడు వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం నానబెట్టుకున్న మీల్ మేకర్లో నీటిని వంపి వీటిని పిండి మరొక గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు మరొకసారి స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని, గిన్నె వేడైన తర్వాత 2 స్పూన్ల నూనె వేసుకోండి. నూనె వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోండి. జీలకర్ర వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి దోరగా వేయించుకోండి. ఉల్లిపాయలు కొద్దిగా మగ్గిన తర్వాత ఇందులో చిటికెడు పసుపు, అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ కొద్దిగా వేగిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసి వీటిని కూడా మగ్గించుకోండి. టమాటాలు మగ్గిన తర్వాత ఇందులో 2 స్పూన్ల కారం వేసుకోండి. ఇప్పుడు దీన్ని బాగా కలిపి మూత పెట్టి 2 నిమిషాలు ఉడకనివ్వండి. చూస్తున్నారు కదండి, నూనె సపరేట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పొడిని 2 స్పూన్లు వేసుకోండి. దీనిలోని రుచికి సరిపడా ఉప్పు వేసి దీన్ని ఒకసారి కలిపి మూత పెట్టి మరో 2 నిమిషాలు ఉడికించుకోండి. 2 నిమిషాల తర్వాత ఇలా ఆయిల్ సపరేట్ అవుతుందండి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు పెరుగు వేసి దీన్ని బాగా మిక్స్ అయ్యేలా కలిపి మూత పెట్టి మరో నిమిషం ఉడికించుకోండి. పెరుగు వేసిన తర్వాత ఉడికి ఆయిల్ సపరేట్ అవుతుందండి. ఇప్పుడు ఇందులో ముందుగా నానబెట్టుకున్న మీల్ మేకర్ని వేసి ఒకసారి కలిపి మసాలాలంతా పట్టేలాగా మిక్స్ చేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో గ్రేవీకి సరిపడా నీళ్లు పోసుకుని ఒకసారి కలిపి మూత పెట్టి గ్రేవీ అంతా దగ్గర పడేలాగా ఉడికించుకోండి. దీంట్లో సుమారుగా ఒక పెద్ద గ్లాస్ నీటిని యాడ్ చేసుకోండి గ్రేవీ కోసం. అలాగే ఈ కర్రీని లో టు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి. చూస్తున్నారు కదండి, గ్రేవీ అంతా చిక్కబడిపోయింది. అంటే meal maker masala curry ready అయిపోయినట్లే. ఫైనల్గా కొత్తిమీర వేసి ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుంటానండి. అంతవరకు bye. Thank you for watching.